నెల్లూరు నగరంలోని ఆరవ డివిజన్ మిషన్ తోట, శివాజీనగర్, ప్రకాష్ నగర్, శెట్టిగుంట రోడ్డు తదితర ప్రాంతాలలో నగర నియోజకవర్గ అభ్యర్థి ఎండీ ఖలీల్ అహ్మద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆయనకి స్థానిక ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఖలీల్ గడప గడపకు వెళ్లి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ చేసిన అభివృద్ధిని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా విజయసాయిరెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఖలీల్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డిపై రాళ్ల దాడి చేయడం హేయమైన చర్య అని, ఇలాంటి చర్యలు ప్రజలందరూ గమనిస్తున్నారన్నారు. ప్రజలందరూ తప్పకుండా ఓటుతో బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మద్దినేని మస్తానమ్మ, వైఎస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆరో డివిజన్లో గడప గడప కార్యక్రమం తిరుగుతా తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు చూస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు ఏమంటే జగనన్న సీఎం చేసుకోవాలని, అలాగే అనిలన్న చేసిన అభివృద్ధి ఈరోజు ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కానీ ఎక్కడ డ్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఇక్కడ సెట్టిగుంట రోడ్డే చూసాం మేము, ముందు ఎలాగుండింది ఈరోజు చూశారు కదా, అక్కడ ఎలాగుందో ఆ రోడ్డు పెద్ద రోడ్ చేసి ఈరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో అక్కడ వ్యాపారాలు కానీ ఏది అక్కడ సెట్టిగుంట రోడ్డు అంటే ఇప్పుడు ఒకసారి రావాలంటే ఎలాగో ఉండేది, ఈరోజు చూస్తే ఒక పెద్ద వ్యాపార వ్యవస్థగా ఇక్కడ తయారైంది. మేము చూ చూస్తున్నాం జగనన్న హయాంలో ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు. తప్పకుండా జగనన్న సీఎం చేసుకోవాలంటే నాకు ఒక సామాన్యుడికి ఈరోజు అవకాశం జగనన్న కల్పించారు. నెల్లూరు ప్రజల సేవ చేసుకునే అవకాశం, నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా అన్న, ఎప్పుడు మీకు అవసరం ఏం అవసరం వచ్చినా నాకు కాల్ చేస్తే నేనే అందుబాటులో ఉంటా. ప్రత్యర్థి నారాయణ గారు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారో మీకే తెలుసు. ఈరోజు ఎలక్షన్ కాబట్టి రెండు నెలల నుంచి మీ దగ్గరకు వస్తున్నారు, తిరుగుతున్నారు. ఈ రెండు నెలల తర్వాత మళ్ళా ఎక్కడ ఉంటారు ఆయన కార్యకర్తలు కూడా కాదు, వాళ్ళ నాయకులు కూడా కలిసే పరిస్థితి లేదు. నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఖలీల్ అని పిలిచే మీకు స్వతంత్రంగా పిలిచే స్తోమత ఉంది. నాకు ఎప్పుడైనా కాల్ చేసినా నేనే వస్తా, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానా. మీరు ఆశీర్వదించండి, ఒక్క అవకాశం కల్పించండి, నెల్లూరు ప్రజలకు సేవ చేసుకునే అవకాశం తప్పకుండా జగనన్న సీఎం చేసుకుంటే మా ఉండే పథకాలు అలాగే కంటిన్యూ అయితే సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ తప్పకుండా మన ఇంటికే పరిపాలన లాగా జగనన్న చేసిన పరిపాలన మీకు గుర్తున్నారు. ఈరోజు జగనన్న మీద దాడి చేశారు. ఎంత హేమమైన చర్య అంటే ఆయన మీద వేరే వాళ్ళు రాళ్లతో చేయించడం, అది తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రజల్ని ఊసగోల్పడం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఈ మొన్న చూశారు ఆయన మీద రాళ్ల దాడి చేయడం విజయవాడలో ఎంత దిగజారుడు తనానికి ఆ నిదర్శనం అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిపై రాళ్లు కొట్టడం ఎంత హేమమైన చర్య. ఇలాంటి చర్యలు ప్రజలు చూస్తున్నారు. తప్పకుండా జగనన్నని ఆస్వాదిస్తారు, తప్పకుండా ప్రజలు ఓట్లతో మీకు తెలియజేస్తారు. జగనన్న ఏమంటే జగనన్నకి సీఎం చేసుకుని తప్పకుండా మళ్ళా ఒక అవకాశం జగనన్న వస్తే మన రాష్ట్రంలో అభివృద్ధి అనేది ముందుకు పరిగెత్తుంది. అలాగే సంక్షేమ పథకాలు అనేది తీసుకుంటూ ముందుకు పోతాం. ప్రతి ఒక్కరు ఆశీర్వాదం తప్పకుండా జగనన్ని సీఎం చేసుకుని, అలాగే విజయసాయిరెడ్డి మన ఎంపీ అభ్యర్థిగా వచ్చినారు, తప్పకుండా ఆయన్ని మంచి మెజార్టీతో గెలుస్తారు. ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే ఒక పెద్ద నాయకుడు. ఆయన వచ్చిన తర్వాత మనకు కూడా ఒక ధైర్యం. ఎందుకంటే ఏమైనా అవసరం ఉంటే, ఏమైనా పనులు ఉంటే నెల్లూరు జిల్లాని ఒక గ్రీన్ సిటీ, IT హబ్గా చేసుకుందాం. అలాగే నెల్లూరు సిటీని ఏమేమి పనులు మిగిలి ఉన్నాయో తప్పకుండా అవి కూడా ముందుకు చేసుకుంటూ తప్పకుండా ఒక నెల్లూరుని కూడా ఒక IT హబ్గా, ఒక గ్రీన్ సిటీగా తయారు చేసుకుంటూ ముందుకు పోతాం. తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదించండి. తప్పకుండా మీకు సేవ చేసుకునే ఒక అవకాశం నన్ను జగనన్న కల్పించారు. మీకు సేవ చేసుకుని తప్పకుండా ఒక అవకాశం నన్ను కల్పించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఫ్యాన్ గుర్తుకు వేసి మీ అత్యధిక మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.